హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా రోజుల తర్వాత చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది. చూద్దామా మనకి ఎన్ని చేపలు పడతాయని. అసలు పడతాయో లేదో కూడా తెలియదు. ఇంకా అక్కడ ముందు వెళ్తున్న మా ఫ్రెండ్స్కి చేపలు పట్టడానికి ఒక మంచి ప్లేస్ దొరికింది. వాళ్ళైతే ఇంకా స్పాట్లోకి వెళ్ళి చేపలు పట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఒక్కొక్కరైతే గేలం వేసి చేపలు పట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా చిన్నగా మనం ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాము ఫస్ట్ చేప ఎవరికి పడుతుందని చెప్పి. నలుగురు అయితే ఇక్కడ ఉన్నారు గేలాలు వేస్తూ. ఒక్కరికి కూడా ఇంకా ఒక్క చేప కూడా అయితే పడలేదు. ఇలా అరగంట అయితే పూర్తయింది, ఇంకా ఒక్క చేప కూడా మాకైతే పడలేదు. చూస్తున్నాము చూస్తున్నాము, ఆ చేపలు అయితే ఆ ఎర్రలను అయితే తింటున్నాయి కానీ గేలంకైతే చిక్కుకోవట్లేదు. ఇలా గంట అయితే పూర్తయిపోయింది, ఇప్పటికీ ఒక్క చేప అయితే మాకు పడలేదు. ఇంకా దీంతో పెట్టుకుంటే ఏ పని కాదని చెప్పి గేలాలన్నీ తీసుకొని మా దగ్గర ఉన్న ఎర్రలు కూడా అయితే తీసుకొని ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళడం స్టార్ట్ చేసాము. అక్కడైనా పడతాయేమోనని చెప్పి చేపలు. ఇప్పుడైతే ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాము. చూద్దాం మామ ఆడైనా చేపలు పడతాయా లేదని చెప్పి. ఫైనల్లీ ఇంకో ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకా ప్లేస్కి వచ్చిన తర్వాత ఒకసారి మీరు చుట్టూ చూడండి, నీళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో. ఇక్కడైతే చేపలు ఉంటాయో లేవో మనకైతే తెలియదు. ఒక ప్రయత్నం అయితే చేయాలి కదా, ఇంకా ప్రయత్నం చేయాలని చెప్పి మన వాళ్ళు అయితే అందరం సెట్ చేసుకుంటున్నారు గేలాలు అవి పెట్టుకొని. ఒకసారి మన వాళ్ళు ఇంక స్టార్ట్ చేసేసారు. చూద్దాం మామ ఎక్కడైనా మనకు ఒక చేప అయినా పడుతుందో లేదని చెప్పి అందరైతే స్టార్ట్ చేసేసారు ఇంక చేపలు పట్టడం. ఒక్కరికైనా చేప పడుతుందో లేదో చూద్దాము. మన ఫస్ట్ చేప అయితే మనకి ఇంకా పడలేదు. ఇంకా అలా చేపల కోసం చూస్తూ చూస్తూ ఈ ప్లేస్లో 2 గంటల సేపు అయితే ఉన్నాము. కనీసం మాకు ఒక్క చేప కూడా అయితే పడలేదు. ఇంకా టైం వేస్ట్ దేనికని చెప్పి వేరే ప్లేస్కి అయితే బయలుదేరాము. కనీసం అక్కడైనా చేపలు పడతాయని. ఫస్ట్ ప్లేస్లో నయ్యం, కనీసం ఎర్లైనా తిన్నాయి. సెకండ్ ప్లేస్లో అయితే అది కూడా లేదు. ఇంకా మూడో ప్లేస్కి అయితే వచ్చి గేలాలు వేయటం అయితే స్టార్ట్ చేసాము, ఎక్కడైనా పడతాయేమోనని చెప్పి. ఈ ప్లేస్లో కూడా గంట పైన అయితే వేసాము, ఒక్క చేప కూడా అయితే పడలేదు. ఇంకా అదే ప్లేస్కి కొద్దిగా పైన ఉన్న ఒక గుంట దగ్గర అయితే అక్కడ కూడా అయితే గేలాలు వేసాము, అక్కడైనా పడతాయని చెప్పి. ఇక్కడ కూడా 2 గంటల పైన అయితే వేసాము మామ, ఒక్క చేప కూడా అయితే పడలేదు. ఇంకా దీంతో పెట్టుకుంటే అయ్యే పని కాదని చెప్పి ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇంకా అప్పటికి చీకటి పడుతుండేసరికి ఇది ఒక్క ప్లేస్లో పట్టి వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా మన వాళ్ళు అయితే గేలాలు వేయటం అయితే స్టార్ట్ చేశారు. చూద్దాం మామ ఎక్కడైనా పడతాయో లేదని చెప్పి. ఇలా 4 ప్లేసులు తిరిగిన తర్వాత ఫైనల్లీ మనకు ఒక చేప అయితే పడింది మామ. ఒక్కసారి ఆ చేపను మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
ఇంకా ఆ చేపను చూడంగానే మన వాళ్ళకి ఆ 4 ప్లేసులు తిరిగిన నీరసం అంతా పోయి ఒక్కసారిగా ఎనర్జీతో చేపలు పట్టడం అయితే స్టార్ట్ చేశారు. అదేందో కానీ మామ మనకి ఈ ప్లేస్లో అయితే భలే కలిసి వచ్చింది. అన్నీ వరుసగా అయితే చేపలు పట్టడం అయితే స్టార్ట్ అయింది. సెకండ్ అయితే ఈ చేప పడ్డది. ఇంకా అందరికీ చేపలు పట్టడం అయితే స్టార్ట్ అయింది మామ. వరుసగా ఒక్కొక్కరు కాక అందరికైతే చేపలు అయితే పడ్డాయి. అవన్నీ తీసుకొచ్చి నేను ఈ బకెట్లు అయితే వేసేసాను. మనకి ఎక్కువగా ఇలాంటి చేపలు అయితే దొరికినాయి మామ. ఈ చేప పేరేంటో కామెంట్ అయితే చేయండి. ఇంకా అలా చాలాసేపు చేపలు పట్టిన తర్వాత ఇంకా చీకటి పడిపోయేసరికి మేమందరం ఇంటికైతే బయలుదేరాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.